కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి స్థిర విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగాయి. గౌడ కులస్తులు ఆరాధ్య దైవమైన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ప్రతిష్టాపన ఉత్సవాలు ఆలయ కమిటీ, గౌడ సంఘం ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా కనుల పండుగగా జరుగుతున్నాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా పొన్నం అనూప్ గౌడ్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఎల్లమ్మ తల్లికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ వేడుకలకు సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షుడు సాయి కృష్ణ గౌడ్ మాట్లాడుతూ తమ చిరకాల వాంఛగా మిగిలి ఉన్న ఎల్లమ్మ గుడి నిర్మాణం, విగ్రహ ప్రతిష్టాపన తమ హయాంలో చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు బూస సత్యనారాయణ గౌడ్, ప్రధాన కార్యదర్శి బూస అశోక్ గౌడ్, ఉపాధ్యక్షుడు సుద్దాల పరశురాములు గౌడ్, కోశాధికారి శ్రీనివాస్ గౌడ్, కార్యవర్గ సభ్యులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అస్మద్గురుభ్యో నమో నమః. స్థానిక ప్రజలందరికీ కూడా బొమ్మకల్ గ్రామం నందు రేణుకా ఎల్లమ్మ దేవత యొక్క స్థిర ప్రతిష్టా మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా అందరం కలిసి చేసుకుంటున్నాం. ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్నదాన కార్యక్రమంతో పాటుగా అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రపంచంలో ఏది ఉన్నా కానీ అమ్మ దయ ఉంటే తప్ప ఏది కూడా సాధించడానికి ఆస్కారం ఉండదు మనకు. ప్రతి విషయంలోనే అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే తప్ప మనం చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో ఉన్నత స్థితి పొందేటువంటి అవకాశం ఉండదు. అలాంటి విషయాన్ని గ్రహించినటువంటి మన బొమ్మకల్ గ్రామ గౌడ సంఘ ప్రజలంతా కూడా ఇక్కడ ఒక అమ్మవారి యొక్క ఆలయాన్ని నిర్మిస్తే బాగుంటుంది అని చెప్పి ఎన్నో తరాలుగా వారు ఆలోచించుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు ఈ తరంలో ఉన్న వారందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం చేత నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఆలయాన్ని నిర్మాణం చేయాలని చెప్పి ఒక బృహత్ సంకల్పం చేత అందరూ కలిసి ఒక తాటిపైన వెళ్తూ ఆలయ నిర్మాణాన్ని చేయడానికి ఆస్కారం చేశారు. ఇక్కడ మొదటిసారి ఇక్కడ ఆలయ నిర్మాణాన్ని చేయడానికి స్థల పరీక్ష చేసేటప్పుడు కూడా అమ్మవారి అనుగ్రహంగా ఇక్కడ అమ్మవారి స్వరూపంగా ఒక చిన్న పిల్లవా అమ్మాయి అమ్మాయి రూపంలో ఇక్కడికి వచ్చి ఒక నారికేలాన్ని సమర్పించి ఈ స్థలంలో ఆలయం కడితే బాగుంటుందని చెప్పి నిర్ణయం చేసినటువంటి రోజు ఒక నాలుగు సంవత్సరాల క్రితం జరిగింది. అలా అలా పురస్కరించుకొని అందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలవుదామని కలిసికట్టుగా ఉండి గౌడ సంఘ ప్రజలంతా కూడా గ్రామ ప్రజలంతా కూడా కలిసి ఆలయ నిర్మాణాన్ని అంగరంగ వైభవంగా ఇక నిర్మాణాన్ని చేశారు. దానికి సంబంధించినటువంటి ప్రతిష్టా కార్యక్రమాన్ని గత మూడు రోజులుగా ఇక్కడ ఆలయంలో చేయడం జరుగుతుంది. మొదటి రోజు గణపతి పూజ, విశ్వక్సేన ఆరాధన, పుణ్యావాసనంతో అంకురార్పణతో మొదలై మొదటి రోజు సాయంకాలం జలాదివాసంగా అమ్మవారిని విగ్రహాన్ని, ఉత్సవ మూర్తులను తీసుకొని వచ్చి ఆ మూర్తులకు ఆ యొక్క సంస్కారాన్ని చేయడానికై జలాదివాసాన్ని చేశారు. ఈరోజు రెండవ రోజు నాడు ఉదయం నిత్య హవనాన్ని క్షేత్రపాలక వాస్తు భద్రమండల హవనంతోని మూలమంత్ర హవనంతోని ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నాం. ఈరోజు విశేషంగా ఏంటంటే సాయంకాలం అమ్మవారికి సుహాసినిల చేత కుంకుమార్చన కార్యక్రమాన్ని మనం చేసుకోవడం జరుగుతుంది ఇక్కడ. అలాగే ఆలయ ప్రాంగణంలో సకల విధ వాస్తు దోష పరిహారానికి వాస్తు పర్యగ్నీకరణ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వర్తించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వాస్తు నిర్మాణం ప్రకారంగా ఆగమ శాస్త్ర పద్ధతిగా ఆలయాన్ని నిర్మాణం చేయడం అనేది ఆచారంలోనే ఉంది, సాంప్రదాయంలో ఉంది. పెద్దలు అనుగ్రహించినటువంటి విధానం చేత ఇక్కడ అమ్మవారి యొక్క ఆలయాన్ని ఆగమ శాస్త్ర పద్ధతిలో నిర్మాణం చేయడం జరిగింది. ఆ నిర్మాణం చేసేటువంటి సమయంలో ఏదైనా దోషాదోషాలు జరిగినట్టయితే ఆ దోష పరిహారంగా పరిశుభ్రతను పొందడానికి ఒక మానవుడు ఎలాగైతే శరీర శుభ్రతను పొందడానికి స్నానం చేసి ఎలాగైతే శుచిగా అవుతాడో ఆలయాన్ని కూడా శుచి చేయడానికి అగ్నిశుచి, వ్రతతమశుచి, విప్రశుచి కవి అని శాస్త్రం. అగ్నితోని చేసినటువంటి శుచి ఏదైనా కానీ పరిశుభ్రతను పొందుతుంది, పవిత్రతను పొందుతుంది. ఆ విధంగా ఇక్కడ యజ్ఞ యాగాదులలో అగ్ని అగ్ని ద్వారానే ఆ యొక్క దేవత ఆహ్వానాన్ని చేసి ఆ దేవతకు సంబంధించినటువంటి మూల మంత్రాన్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్థానిక రేణుకా ఎల్లమ్మ దేవత ఆలయ ప్రతిష్టా మహోత్సవంలో అమ్మవారి యొక్క విశేషమైనటువంటి మూలమంత్ర హవనాన్ని చేయడం జరిగింది. ఆలయ శుచి కొరకు వాస్తు పర్యగ్నీకరణాన్ని చేస్తున్నాం. ఈరోజు సుహాసినుల చేత కార్యక్రమాన్ని, కుంకుమార్చన కార్యక్రమాన్ని చేస్తున్నాం. అందుకే ఎక్కడ జరిగినా కానీ మొదటగా సుహాసినితో పూజ చేస్తే ఆ కార్యక్రమం అనేది విజయవంతంగా సాగుతుందని చెప్పి పెద్దలు చెప్పినారు. దేవీ భాగవతంలో సాక్షాత్ అమ్మవారే మనకు అనుగ్రహించింది దేవీ నవరాత్రుల వైభవంలో. అందుకే ఇక్కడ విశేషంగా మహిళల చేత, సుహాసినుల చేత, అందరి చేత కూడా మహిళలకు ప్రాధాన్యం ఇచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలు చేస్తున్నాం. ఆలయ నిర్మాణానికి కూడా ఎంతోమంది పెద్దలు మనకు ఇక్కడ అనుగ్రహించి ఆలయ నిర్మాణానికి తోడ్పాటు చేశారు పెద్దలంతా కూడా. వారందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, అలాగే రేపు సోమవారం రోజున ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషములకు అమ్మవారి యొక్క యంత్రస్థాపన, విగ్రహ స్థాపనతో సహిత ఆ యొక్క అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేసి మహాపూర్ణావతిని చేసిన తర్వాత ఈ యొక్క లోక కళ్యాణార్థానికై శాంతి కళ్యాణాన్ని ఇక్కడ నిర్వర్తించేటువంటి కార్యక్రమం ఉంది. కావున భక్త మహాశివులంతా కూడా ఈ యొక్క ఆలయానికి విచ్చేసి అమ్మవారి అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణములకు పాత్రులవుతారని ఆశిస్తూ అందరినీ కూడా ఆహ్వానాన్ని పలుకుతూ జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః.
ప్రజలందరూ నమస్కారం. ఈ బొమ్మకల్లో రేణుకెల్లమ్మ తల్లి ఇది మాది చిరకాల వాంఛ. మా తాతల తరం నుండి ప్రయత్నిస్తున్నా ఎప్పుడు కూడా ఈ టెంపుల్ ఎప్పుడు అనుకున్నా కూడా ముందర పడలేదు. ఇప్పుడు మా జనరేషన్లో అవడం మా మా అదృష్టం. అందరం దీని అందరికీ గౌడ సభ్యులు అందరూ సహకారంతోనే ఇది ముందుకు గ్రామ గ్రామ ప్రజలు కానీ మా గౌ గౌడ కులస్తులందరూ ముందరపడి ఇంత దూరం తీసుకొచ్చి ఈరోజు ప్రాణప్రతిష్ఠ వరకు తీసుకురావడం జరిగింది. దీనికి అందరి మా ప్రతి ఒక్కరు గౌడ సంఘం సభ్యులు కానీ, గ్రామ ప్రజలు కానీ, కరీంనగర్కి సంబంధించిన కొంతమంది ముఖ్య వ్యక్తులు ప్రతి ఒక్కరి సహకారంతో ఈరోజు ఈ ఇంత దూరం తీసుకొచ్చి ప్రాణప్రతిష్ఠ వరకు తీసుకురావడం జరిగింది. దీన్ని అందరూ ప్రజలందరూ వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుచున్నాం. నా పేరు సాయికృష్ణ, నేను గౌడ సంఘ సభ్యులం, బొమ్మకల్ గ్రామం.
మా బొమ్మకల్లో ఎల్లమ్మ గుడి అనేది మాకు మూడు తరాలు కాదు, మాకు మాకు తెలిసిన తరం నుంచి ఎల్లమ్మ గుడి అనేది బొమ్మకల్లో లేదు. మా తాతలు తండ్రులు ఎవరు కూడా కట్టలేదు. మా హయాంలో మాకు అమ్మవారు కట్టడానికి మాకు మాకు సహకరించి మాకు
సహకారం ఇచ్చింది,
సహకారం ఇచ్చింది. మేము అది మా చేతుల మీదకి చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉంది.
మా గౌడ సంఘ సభ్యులు మేమందరం కలిసికట్టుగా ఈ గుడిని నిర్మాణం చేసుకున్నాము.
దీనికి సహకరించిన అందరికీ
దీనికి సహకరించిన గ్రామ ప్రజలు కానీ, పెద్దలు కానీ, మా గౌడ సంఘ సభ్యులు కానీ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ అందరికీ నమస్కారం. మేము బొమ్మకల్ గ్రామ గౌడ కులస్థలము. మేము రేణుకా ఎల్లమ్మ తల్లి మా కుల దైవము కనుక ఎప్పటి నుండో మా తాతల తరం నుండి ఈ రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి కట్టాలనే ఆంక్ష ఉండే, కానీ అది ఇప్పుడు మా తరంతో ఆ కల నెరవేరింది. అమ్మవారి అనుగ్రహంతో మా మా తరం వారితో ఇట్టి అల్లం ఎల్లమ్మ తల్లి విగ్రహము ఆలయము నిర్మాణము ప్రాణప్రతిష్ఠ వరకు వచ్చింది. కనుక ఇట్టి ఆలయ నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, గ్రామ ప్రజలకు, ఆలయానికి శ్రమ రూపేణా, ధన రూపేణా, వస్తు రూపేణా సమర్పించిన దాతలందరికీ పేరు పేరున మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరు సహకారంతో ఈ యొక్క ఆలయం నిర్మాణం పూర్తి అయింది. కనుక ఆలయ నిర్మాణానికి సహకరించిన దాతలందరికీ మా గౌడ సంఘం తరపున, మా గ్రామ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవస్థానానికి వచ్చేసిన ప్రజలందరికీ మనస్పూర్వక ధన్యవాదాలు. దానికి సహకరించిన కరీంనగర్ సభ్యులు, బొమ్మకల్ గౌడ్ సంఘం, బొమ్మకల్ ప్రజలకు అందరికీ మా ధన్యవాదాలు.
ఎల్లమ్మ తల్లి మా బొమ్మకల్లో మూడు తరాల నుండి వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు మా బొమ్మకల్ ప్రజలకు మా ఎల్లమ్మ తల్లి ఈడ ప్రతిష్ఠ అయింది.
మా కళ నెరవేరింది.
మా కళ నెరవేరింది. ఈ గౌడ సంఘం ముందుకొచ్చి అందరూ ఆ తల్లిని
నిలబెట్టడం జరిగింది.
ఏలుకోవడం జరిగింది.
ఇందుకు సహకరించిన దాతలకు,
ఇందుకు సహకరించిన దాతలకు, పెద్దలకు, గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పెద్దలకు, అందరికీ అందరికీ పేరు పేరున
బొమ్మకల్ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయం నిర్మాణం కోసం మూడు తరాల నుంచి మేము వేచి ఉండడం జరిగింది. ఈ ఈ సంవత్సరం ఈ తంతును మేము నిలుపుకోవడం జరిగింది. దీనికి మేము చాలా ఆనందం ఇస్తున్నాం. మా బొమ్మకల్ గౌడ సంఘం వారు, మా గ్రామ ప్రజలు అందరూ చాలా సహకరించారు. దానివల్లనే మేము నిలుపుకోవడం జరిగింది. అందరికీ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఇకల్ గ్రామ ప్రజలు.
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి మాతాకి జై.
శ్రీ రేణుక ఎల్లమ్మ.